రాంబాబు నాకు దోశ రెండు ఇడ్లీ బడా రాంబాబు ప్లేట్ పూరి రాంబాబు పెసరట్టు ఇడ్లీ రాంబాబు రాంబాబు నాకు ఐస్ క్రీమ్ రాంబాబు ఓ ప్లేట్ ఉప్మా రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికి ఉన్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా తెచ్చాను సార్ ఏమైంది నాకు జాబ్ వచ్చింది కాంగ్రాచులేషన్స్ ఏంటి బాబాయ్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబుర్ చేశాడు రాంబాబు లేటెస్ట్ మోడల్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పండి ఆ తర్వాత ఏం చేయాలనే చెప్తాను అలాగే ఆ హేన్ రెడ్డి గారు ఆవిడికి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు మరి నిజమే కదా ఆ క్లబ్ డాన్స్ వదిలేసి తప్పైపోయింది క్షమించండి మీ ఆవిడకాలు పట్టుకోండి అనుమానాన్ని తీరిపోతాయి తినండి హలో సార్ ఏంటి అయ్యా రాంబాబు జాదుగరి హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు కానీ వీడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్ కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు కానిస్టేబుల్ పంపిద్దామా దీని తల్లి వాళ్ళే సగం తిరిగి బారి నూపుతారు అందుకని నేనే వచ్చిన కట్టుకట్టు ఒక చిన్న సజెషన్ మీరు మీ ఉద్యోగమైన మానేయండి లేదా టూ ఫ్యామిలీస్ అయినా అరే ఆంజనేయులు రాంబాబు సంటు మడిసి దొరికేది చాలా కష్టమయ్యా ఏదమ్ గోల్డ్ వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు చూడండి ఎస్ఐ గారు మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు నాది మూలా నక్షత్రం నాలుగో పాదం నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది బంగారం ముట్టుకుంటే అదే ధమా ఖరాబ్ అయింది అవై కళ్ళ గ్రహాల మీద కాదు అవి భరోసా పెట్టాల్సింది తాకత్తున్న మనుషుల మీద వాళ్ళని అలక్ చేసుకోకూడదన్న ధమాఖ నీకు ఉండాలి సరితి దీని తల్లి బిల్ ఎంత అయింది పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలేనా మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోటిస్తా మసాదం ఇస్తానన్నమాట చాలా కాలం అయింది వస్తా ఆ అంగా ఇవ్వలేదు అరే పెళ్లి తరగన జీతం తీసుకోగానే తీసుకోపోయి నేను ఎవ్వరిని ఎస్ఐ ఐ గారు దిగారు ఆ నికాస నన్ను ఇష్టం పడిచిని నేను ఎడికి పోతేనే పోతా ఇక్కడ బ్రాకి లంగాకి మ్యాచింగ్ కుదరట్లేదు అస్సలు కుదరట్లేదు తెలుసా అమ్మో మా కాలంలో చీరకి జాకెట్ కి మ్యాచింగ్ చూసుకునే వాళ్ళం నీ కూతుని చూసారా ఓ సినీ సిగ్గు బొగ్గులవ్వ లంగాకి బాడీకి మ్యాచింగ్ ఏవటే రేపు పెళ్ళయ్యాక మ్యాచింగ్ కుదరలేదని మొగుణ్ణి కూడా వదిలేస్తావా సర్లే హారత్ తీసుకో బహుదశ్ కడిలో వచ్చేస్తున్నాయి మా చల్లయి విదేశీ ఫ్యాషన్స్ సినిమాలు వార పత్రికలు అంటే కోసుకుంటుంది కానీ వర్షం వస్తే మా నటిల్లు కురుస్తుంది అని ఎప్పుడూ గుర్తుకు తెచ్చుకోదు నొక్కుతావ్ నొక్కుతావు తరతరాలుగా యుగ యుగాలుగా మీలాంటి మూఢ భక్తులు నా లాంటి హేతువాదులు గొంతు నొక్కుతూనే ఉన్నారు మతం మత్తు మందన్నారు రోడ్డు మీద ఉండే మైలురాళ్లు వంటింట్లో ఉండే రుబ్బురాళ్ళు కూడా మీలాంటి అగ్ని వల్ల దేవుళ్ళైపోయాయి మా మేన

ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని నాది డొక్కు సైకిల్ మొన్ననే ఓవరాలింగ్ ఇంచేయించా నైన్టీన్ ఫార్టీ మోడల్ ఇప్పుడు ఇండియాలో దొరకదు పోనీలే వేళక అతనితో మనకెందుకు ఊరికే పోనిస్తానా నా సైకిల్ బెండ్ అయిపోయింది బట్టలని పాడైపోయాయి చూడు మోచే ఎంత కొట్టుకుపోయింది ఏడోకు ఇదిగో ఐదు వందల పాతిక పాతిక యాభై వంద చాలు ఏయ్ మళ్ళీ మాట్లాడితే వెగించుకొడుతుంది కొడుతుంది. ఏంటమ్మ మ్యాటరు అంత దూది ముందే కూర్చున్నావు వచ్చే శుక్రవారం రోజు మన ఇంట్లో లక్ష్ొత్త ఉందిగా ఇంగ్లాండ్ బంగారం రేటు పావలా పడిపోయింది పావలా గాకపోతే పడిపోయి మనకి ఏంటి నష్టం వందాం బంగారం అరకేజీ చాలే అర్ధ కేజీ ఏముటి పుట్టి కేజీ చేయించు గర్భవతి కదా మొక్కరోడు పుడితే ముగ్గురు మోతాడు మురుగులు చేయించు ఆడపిల్ల అయితే అన్న ఆభరణాలు చేయించు చాలెట్టి పెట్టకారు కార్యంగా చేయిస్తానన్నారని అడిగాం మాయటి ఏమిట నీ మేట్రు నీ ఊపిరితిత్తులని ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి నీ నెత్తుర్ని అత్తరగా పూసుకునే ఒక చెల్లి నీ చెమటని వడ్డానంగా చుట్టుకునే ఒక భార్య వీళ్ళందరి దురాగతాలని ఖండిస్తూ అప్పు చేసి ఓ డప్పు కొనిస్తే అది వాయించుకుంటూ వీధులమ్మ తిరిగే ఓ మేనలుడు అది కొంపతాలూకు మేట ఇక్కడ తీసుకొచ్చారు

ఇంటర్నేషనల్స్ స్మగ్లర్ చార్లెస్ శోభరాజ్ ఇంట్లో ప్రైవేట్ లో చెప్పింది మేమే మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి లేదా డెక్కీలో పెట్టేస్తాం ఏం అది మ్యాట్ ఎక్కువగా మాట్లాడకండి ముందు కట్లు చెప్పండి విప్పితే పారిపోదామనా మేం వెప్పం కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా నేనెందుకు పారిపోతాను విప్పండి మేం విప్పము విప్పరా విప్పరా విప్పం ఎందుకు నడుస్తున్నావు మేమన్నా విప్పేసావా కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతా ఇప్పుడు చెప్పండి నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు ఎందుకేమిటి తల్లి కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి వేరే చెప్పాలా మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా ఎంత వసూలు చేస్తారు రెండు లక్షలు రెండు లక్షలు ఏ ఎక్కువ చెప్పండి కావాలంటే పాతికి వేలు తగ్గిస్తాం ఏ నీ మొహన బొట్టు సంకుల సంచి తప్ప నీ బొర్రలో ఏమి లేదయ్యా ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా లేకపోతే ఏమిటి నా పర్సనాలిటీ వాల్యూ రెండు లక్షలా మా డాడీకి బోల్డ్ డబ్బు ఉంది పది లక్షలు అడగండి పది లక్షలా మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది ఆ లెట్ ఇట్ కమ్ మీకు మూడు లక్షలు నాకు ఏడు లక్షలు మీకా యా చూడమ్మా మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా మా కావాల్సింది రెండు లక్షలే అది మ్యాటర్ అవును ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో మాకు అక్కర్లేదు మా డాడీ నా ఫారెన్ టూర్ కి డబ్బులు ఇవ్వనున్నాడు కాబట్టి మీరు పది లక్షలు డిమాండ్ చేసి నా వాటా ఏడు లక్షలు ఇచ్చేయండి లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను అయ్యయ్యో మన కొంప నువ్వు ఏం చెప్పినా మేము ఒప్పుకో అలాగే అలాగే తల్లి నీ సొమ్ము నువ్వు తింటానంటే మాకడ్డేంటి కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి సరిగా నిలబడు ఫుడ్ ఏర్పాటు ఏంటి ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు నాకు మొగల్ బిర్యానీ టూ ప్లేట్స్ చికెన్ సిక్స్టీ ఫైవ్ టూ ప్లేట్స్ ప్రాన్స్ రోస్ టూ ప్లేట్స్ తందూరి చికెన్ ఫుల్ ఫిష్ నైన్టీ ఫుల్ స్వీట్ పాన్ హనీ బర్గ్ అండ్ వన్ క్యారమల్ కస్టర్డ్ ఇంత కేసీ రూమ్ ఎక్కడ ఉంటాయా ఉండో కావాలమ్మా షటప్ యంగ్ బాయ్ త్వరగా ఫుడ్ చేయండి మా డాడీకి ఫోన్ చేయండి ఏది లేట్ అయినా ఐ వోంట్ స్పే యూ అలాగేనమ్మా హలో మిస్టర్ కేశవరావు ఎవరు మీరు మేము బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం ఏం కావాలి నీ కూతురిని మేము కిడ్నాప్ చేశాం చాలా భయంకరంగా నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు పది లక్షలు కావాలి లేకపోతే ఏం చేస్తావు తెలుసా మకేతలేదు ఏంటంది నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వడం లేదని ఎవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతాను ఏం పరవాలేదు రేయ్ ఇది కేవలం నాటకమే వెళ్ళు వెళ్ళు ఆ ఇంకేం చేస్తారు ముక్కలు ముక్కలు చేస్తా ఎన్ని ముక్కలు చేస్తారు ఎన్ని ముక్కలు చేస్తాం 30 ముక్కలు చేస్తా 5 ముక్కలు చేస్తా ముక్కలు చేస్తా 5 ముక్కలు చేస్తా ముక్కలు చేస్తా ముక్కలు చేస్తా ఏంటలా చూస్తారు అలా చూస్తారు ఏం లేదు మీరు తింటుంటే చూస్తా అది అది మ్యాటర్ అది నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు నువ్వు ఆ మంచి తీసుకురావయ్యా బాబు తీసుకొస్తావు మా తల్లి మంచి నీళ్ళు తీసుకురానికి ఎంతసేపా తిన్నారా బాబు తిందామని అనుకున్నా మీరు తిన్నాక తిందామని ఆగాం అది మ్యాటర్ నేను పెడతాను కళ్ళకద్దుకు తిరు ప్రసాదం మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు ఇంత ఉంది నేను లేత ఎంకొండే తెమ్మన్నాను కానీ ఆయన ముదురు రిటైర్డ్ మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా ఎందుకు కొంతమంది గొప్ప వాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను

చక్కగా ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి నాకు నీట్ గా లేకపోతే చిరాకు వస్తుంది టెన్ ఫార్టీ ఫైవ్ కి బెడ్ కాఫీతో లేపండి గుడ్